Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఛత్తీస్గఢ్ జబర్గుండ ప్రాంతంలో దబ్రా అనే ఒక చిన్న గ్రామం. ఈ గ్రామంలో క్రైస్తవులపైన దాడి జరిగిందండి. వాళ్ళను ఎలా కొట్టారో అనే దాని గురించి మీరు ఒకసారి చూడండి. నేను ఇమేజెస్ పెడతాను, కొన్ని క్లిప్స్ కూడా పెడతాను. ఛత్తీస్గఢ్లో ఉన్న ఛత్తీస్గఢ్ Christian Forum సంబంధించిన అధ్యక్షుడు శ్రీ పన్నాలాల్ గారు తాను ఒక వీడియోలో ఈ మాటలన్నీ రిలీజ్ చేయడం జరిగింది. వాళ్ళను కొట్టుడే కాకుండా పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్కి వెళ్ళినప్పుడు కూడా ఆ ఎఫ్ఐఆర్ వేయడానికి వెళ్తున్న సమయంలో వీళ్ళకన్నా ముందు ఒక ఆర్గనైజేషన్కి సంబంధించిన వాళ్ళు వచ్చి పోలీస్ వాళ్ళతో ఈ ఎఫ్ఐఆర్ రానియకుండా ఫోన్ కాల్స్లోనే మొత్తం క్లియర్గా చేసుకుంటున్నారంట. అంటే అతనికి ఎఫ్ఐఆర్ కూడా రానివ్వకుండా చేస్తున్నారు. ఒక కుటుంబం పైన దాడి, పిల్లల పైన దాడి. ఆ ఈపుని ఏ విధంగా ఒలిచారో మీరు చూడండి, ఏ విధంగా ఆ ఈపు పైన గాయం ఉందో చూడండి. పుస్తకాలను, తర్వాత అక్కడ ఉన్న క్యాలెండర్, బుక్స్ ఇవన్నీ ఏ విధంగా తగలబెట్టారో మీరు చూడండి. ఇవన్నీ జరిగిన తర్వాత కూడా పోలీసు వాళ్ళు నోరు మూసుకొని ఉన్నారండి. ఇది ఛత్తీస్గఢ్లో ఉన్న దరిద్రం. అక్కడ ఎఫ్ఐఆర్ కూడా రాయడానికి ఎంతో మంది క్రైస్తవులు అక్కడ పోయి ఎన్నో ఫోన్లు చేపించినా కూడా ఇప్పుడు రాస్తాను సార్, రేపు రాస్తాను సార్, రాస్తాను సార్ అని చెప్తూ రాత్రి 2 గంటల వరకు వాళ్ళను అదే విధంగా కన్ఫ్యూజ్ చేస్తూనే ఉండాలంటే అక్కడ ఉన్న సిఐ.
करीब 7-8 बजे तक बैठे रहे। उसका मेडिकल करने का वो लोग मांग करते रहे, यहाँ से फ़ोन हम करते रहे और दिल्ली से और कर्नाटक से हमने गृह मंत्री को फ़ोन करवाया है। ये इतना काम किए हैं और उसके बाद वो तैयार हो गया था कि मैं एफआईआर लिख रहा हूँ, पर उसके ऊपर भी अवश्य कोई किस्म का जो टीआई है उसके ऊपर दबाव आया होगा। वो मीठी मीठी बात करता रहा और रात के 2 बजे तक उसने मैं लिख रहा हूँ, लिख रहा हूँ, पूछ रहा हूँ करके और कल सुबह आना करके उनको भेज दिया है। ये घटना का हुआ है। दूसरा दिन आज है।
దీని తర్వాత పన్నాలాల్ గారు ఢిల్లీలో, కర్ణాటకలో ఉన్న హోమ్ మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను కాల్ చేసి వాళ్ళ తరఫు నుంచి ఎప్పుడైతే ప్రెషర్ పెట్టడం స్టార్ట్ చేశారో పొద్దున రండి ఎఫ్ఐఆర్ రాపిస్తాము అని చెప్పడం జరిగిందంట. అది ఎఫ్ఐఆర్ అయిందా లేదా అనే ఇన్ఫర్మేషన్ మాత్రం తెలీదు. కానీ ఒకటి మాత్రం 100%, ఈరోజు కాన్స్టిట్యూషన్ ఏదైతే ఉందో అది బహుశా మైనారిటీస్ పైన వర్క్ అవుతుందా లేదా అనే దాని గురించి మనం ఆలోచించాలి.
క్రిస్టియన్స్ ఎక్కడ ర్యాలీ చేయనిస్తలేరు. సరే, అది సెకండరీ థింగ్, అది సెక్యూరిటీ అంటున్నారు, భద్రత అంటున్నారు, తర్వాత కమ్యూనల్ హార్మనీ అంటున్నారు, whatever it may be, we can understand that. కానీ ఎఫ్ఐఆర్ తీసుకోకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఛత్తీస్గఢ్లో క్రైస్తవులపైన ఎలాంటి ఎఫ్ఐఆర్ అనేది సరిగ్గా తీసుకోలేకపోతున్నారు. అది అక్కడున్న వాళ్ళతో అడిగితేనే మీకు తెలుస్తుంది. ఇక్కడ కూర్చొని ఛత్తీస్గఢ్ పైన ఎన్ని వీడియోలు చేసినా వేస్టే. ఎందుకు తెలుసా? గ్రౌండ్ లెవెల్లో ఉన్న అక్కడ ఉన్న వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో, వాళ్ళకు హక్కు కొరకు వాళ్ళు ఎంత బాధపడుతున్నారో అనే దాని గురించి మనము చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. వాళ్ళు ఎంత వాళ్ళ హక్కులు పొందడానికి నానా ప్రయత్నం చేస్తున్నారు, కానీ సమాజంలో వాళ్ళకు ఇలా తీసి అలా పడేస్తున్నారండి. క్రైస్తవులు అంటే ఇంత కోపము, క్రైస్తవుల పైన ఎందుకు ఇంత కసి? ఇండియాలో ఎక్కడ పోయినా క్రిస్టియన్స్ ముస్లిమ్స్ పైన లేనిపోని మాటలు మాట్లాడుతున్నారండి. ఈరోజు మన ఆంధ్ర తెలంగాణలో కూడా ఈ మధ్యలో ఏమైపోయిందో తెలీదు. క్రైస్తవులు ఏ పని చేయాలన్నా దానికి ఆటంకపరిచేస్తున్నారు చాలా మంది. క్రైస్తవులు అంటే ఒక థర్డ్ కేటగిరీ సిటిజన్ గా మారిపోయాడా? హక్కు అంటారు, ఈక్వల్ రైట్స్ అంటారు, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంటారు, ఏడా ఏం కనిపిస్తలేదే. రోజు రోజుకి క్రైస్తవుడు వాయిస్ ని రేస్ చేయకుండా అక్కడికక్కడే తొక్కి పడేస్తున్నారు. ఈ సూచనలు ఏంటిది నాకు అర్థం కావట్లేదు. ఇంకా ఎంతకాలం మన క్రైస్తవులు దీనిపైన వీడియోస్ తీస్తూనే ఉంటారు? ఇంకా ఎంతకాలం నేను కూడా ఇలాంటి వీడియోస్ తీస్తూ ఉండాలి? ఎప్పటికీ ఈ హార్మోనీలో మనం బతకలేమా? హిందూ లేదు, ముస్లిం లేదు, క్రిస్టియన్ లేదు, అందరం మనుషులమే అనేది మనం మర్చిపోతున్నామా? ఎక్కడ పోయినా ఒక కమ్యూనిటీ పైన లేనిపోని మాటలు మాట్లాడుతూ దర్జాగా తిరుగుతున్నారు చాలా మంది. మరి అలాంటి వాళ్ళు రేపు ఫ్యూచర్లో వాళ్ళ పిల్లలకి ఏం నేర్పించగలుగుతారు? అందరు కలిసి ఉండాలని నేర్పిస్తారా? వాడు మనకు శత్రువు అని నేర్పిస్తారా? ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటేనే భయం వేస్తుంది. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.